ఆనందానికి కారణం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి మనం ఏం చేయాలి చెప్పండి? ఆయనను ఆరాధించాలి, స్తుతించాలి. మన ధనము అంతటితో ఆయన ఆరాధించాలి, మన బలముతో ఆరాధించాలి. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము. ప్రభుని ప్రేమించిన పేదరాలు కాసులు రెండిచ్చెను కానుకగా. ప్రభుని ప్రేమించిన పేదరాలు కాసులు రెండిచ్చెను కానుకగా. జీవనమంతయు దేవునికి చెల్, జీవనమంతయు దేవునికి చెల్, అట్లీచ్చెదవా సమర్పణ చేయుము ప్రభువునకు. స్తోత్రం, స్తోత్రం, గ్లోరీ, హల్లెలూయా. యమును సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము. 5 రొట్టెలు చేపలు 2 వేలకు ఆహారముగా. 5 రొట్టెలు చేపలు 2 5,000కు ఆహారముగా అర్పించిన బాలుడకటి వేళ, అర్పించిన బాలుడకటి వేళ, అట్లీచ్చెదవా సమర్పణ చేయుము నీ దేహము సమర్పణ, నీ దేహము ధనము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 5 రొట్టెలు చేపలు 2 అర్పించెను ఆ బాలుడు ఆకటి వేళ. ఆకటి వేళ అంటే ఆకలి అయ్యే వేళ. వాడికి ఆకలేస్తుంది, చిన్నపిల్లోడు పాపం. వాళ్ళమ్మ సద్దిమూట కట్టించింది, మూటిప్పుకొని తిందాం ఆకలి అవుతుంది అనుకుంటే ఈయనేమో అంతులేని ప్రసంగం చేస్తున్నాడు యేసయ్య.
ఇక వినుకుంటూ వినుకుంటూ తిందామని విప్పుకుందామని లోపల యేసయ్య అన్నాడు, ఇంతమంది ఇన్ని వేల జనం ఉన్నారు, ఎక్కడికి వెళ్తారు ఈ అడవిలో, వాళ్ళకు మనమే భోజనం పెడదాం అన్నాడు. శిష్యులు అన్నారు, ఇన్ని వేల మందికి పెట్టడానికి మన దగ్గర రొట్టెలు ఎక్కడ ఉన్నాయి యేసయ్యా, లేవు కదా. అంటే ఎవరి దగ్గర ఏం లేవా? వెతికితే ఆ చిన్న పిల్లని దగ్గర 5 రొట్టెలు ఉన్నాయి. ఇన్ని వేల మందికి ఇవి ఏ పాటి అంటే ఉన్నదే తీసుకురా అంటే వాడు యాక్చువల్గా చిన్న పిల్ల, నేను ఇయ్యను అంకులు, నాది నాది, మా అమ్మ నాకు ఇచ్చాను, నేను ఇయ్యను, ఏంది నాకు ఆకలి అవుతుంది, నువ్వు నా రొట్టెలు తీసుకుంటావా నువ్వు అని వాడు అనాల. చిన్నోడు. చిన్నపిల్లలకు చాక్లెట్ ఇచ్చి మళ్ళీ గుంజుకుంటే ఏమంటారు, అని కింద మీద పడి మారం చేసి కాలు చేతులు కొట్టుకొని అరుస్తాను, నాది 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 అని. వాడు ఆకలి అవుతుంది, కరకరలాడించేస్తుంది. కానీ బోధకుడు రక్షకుడు అడిగాడు, బాబు నీ రొట్టెలు కావాలన్నట్టు. సర్లే, ఎందుకు అడిగాడో, ఆయన తింటాడు, ఆయన ఏం చేస్తాడో అద్భుతం చమత్కారం ఎవరికి తెలియదు. ఇవి మల్టిప్లై కాబోతున్నాయి ఎవరు కలగనలేదు. ఆ రొట్టెలు వీడు తీసుకురమ్మంటే తెచ్చారు. పాపం వీడు కూడా గాన్ కేసు అనుకున్నాడు, ఉన్నాయి ఆయనతో కూడా 5 రొట్టెలు ఉంటే అవి కూడా పోయినాయి. పోనీ నాకు ఇష్టమైన ఏసయ్య అడిగాడు, ఏసయ్యకి ఇచ్చేశాను. ఏసయ్యకి ఇచ్చేశాడు. తనకు ఆకలయ్యే వేళలో తన ఆకలిని నిర్లక్ష్యం చేసి ఏసయ్యకి ఇచ్చేశాడు. అట్లిచ్చేదవా అని పాట రాశాడు భక్తుడు. కడుపు నిండిన వేళలో ఎవడైనా ఇస్తాడు. తిన్నంత తిని పీకల దాకా తిని ఒక రొట్టె ముక్క మిగిలితే ఇచ్చేయవచ్చు, ఎవడైనా ఇస్తాడు. తన ఆకలిని చంపుకొని నిర్లక్ష్యం చేసి, ఏసయ్యా ఇది నీకు ఇస్తున్నా, నా ఆకలి కంటే నాకు నువ్వే ముఖ్యం, నా ఆకలి కంటే నువ్వే ముఖ్యమని ఇవ్వగలవా? యేసు ప్రభు వారు కూడా తన సొంత ప్రయోజనం విచారించుకోలేదు, కానీ ఆయన తన్ను తాను ఉపేక్షించుకొని సిలువ మీదకెక్కి మన కొరకు ప్రాణం అర్పించినాడు. ఆయన బిడ్డలము మనం కూడా స్వప్రయోజనం విచారించుకోవద్దు. ఆయన కొరకు జాన్ బి హాజర్ హై, జాన్ బి హాజర్ హై. అయ్యా నీకేం కావాలి, నాలో ఏం కావాలో తీసుకో, నా ప్రాణమైనా తీసుకో అని ఆ అభిమానం ప్రేమ పొంగుతుండే ఆ పరిస్థితి పేరే ఆరాధన. దేవునికి స్తోత్రం కలిగిన గాక. జ్ఞానులు వచ్చారు, ఒట్టిగానే చూసి వెళ్ళిపోలేదు, నమస్తే సార్ అని వెళ్ళిపోలేదు. వాళ్ళకున్నదేదో బంగారము, సాంబ్రాణి, బోళం ఇచ్చారు. గొర్రెల కాపరులు స్తోత్రము చేశారు.
జ్ఞానులు కూడా ఆరాధన ఎవరి స్టైల్లో వాళ్ళు స్తోత్రం చేశారు. ఆబాల గోపాలం అంటారు మన దగ్గర, ఆబాల గోపాలం. మహారాజు మొదలుకొని సామంతులు, దీనులు, దరిద్రులు, నిరుపేదలు అందరూ యేసును ఆరాధిస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత మూడు